Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. అందరికీ ముందుగా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు KVR Bulls కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. ఫ్రెండ్స్, ఇంకొక గిత్త ఈరోజు సీనియర్ విభాగంలో దిగబోతుందండి. దీని జతలో గిత్త ఈరోజు సీనియర్ విభాగంలో దిగబోతుంది. చూశారు కదండి, KVR Bulls కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. Thank you అండి.